యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా mlc Ramgopal రెడ్డిపై పరువు నష్టం దావా కేసు వేస్తారంట అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చూసేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల్లో తారా స్థాయికి చేరుకుంటూ ఉన్నాయి వైకాపా నేతల ఆరోపణలు, ఆ తర్వాత తెలుగుదేశం నేతల ఆరోపణలు. ఒకరిని ఒకరు ఇష్టానుసారం అభివృద్ధి మీద కావచ్చు, అసాంఘిక కార్యక్రమాల మీద కావచ్చు, అటు తర్వాత ఇతర రకాలైన ఇసుక దందా కావచ్చు, మైన్స్ కావచ్చు, అన్నీ కూడా ఒకరినొకరు ఆరోపణలు చేసుకుంటూ ముందుకు నడుస్తూ ఉన్నారు. ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్ పెడుతూ ఉన్నారు. నీది తప్పు అంటే నీది తప్పు అని, మాది తప్పు లేదు అంటే మాది తప్పు లేదు అని, ఎవరిది తప్పులు అనేది పులివెందుల ప్రజానికం గమనిస్తూ ఉన్నారు. ఇకపోతే ఎవరి పాత్ర వాళ్ళది, ఎవరి ప్రెస్ మీట్లు వాళ్ళవి. అయితే ఈ ప్రెస్ మీట్లు, ఈ పాత్రలు, ఈ ఆరోపణలు తుది దశకు చేరుకుంటూ ఉన్నాయి. నువ్వా నేనా అంటూ ఉన్నారు. పార్నపల్లి అదే పూలంగల వద్ద సవాళ్లు విసురుకుంటూ ఉన్నారు. ఒకరినొకరు దూషించుకుంటూ ఉన్నారు. ఇది చాలా పులివెందుల్లో హంగామా రాజకీయం ప్రస్తుతం నడుస్తూ ఉంది. అందులో భాగంగా జెలెంటిక్స్, ఆ జెలెంటిక్స్ మీద ఆరోపణలు ఉన్నాయి. Ramgopal Reddy, mlc Ramgopal Reddy జెలెంటిక్స్ మీద ఏదో ఆరోపణలు చేశాడు అని bhumireddy ramgopalreddy mlc మీద కేసు పెడతారు అని చెప్పారు. ఎవరు చెప్పారు అంటే ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యంగా మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి వరప్రసాద్ ఒక మీడియా సమావేశంలో రాంగోపాల్ రెడ్డి మీద కేసు పెడుతూ ఉన్నారు. అది కూడా ఎవరు పెడుతూ ఉన్నారు అంటే వైఎస్ ప్రతాప్ రెడ్డి. అంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చిన్నాన్న వైఎస్ ప్రతాప్ రెడ్డి. వైఎస్ ప్రతాప్ రెడ్డి మీద ఆరోపణలు చేశాడు అని bhumireddy ramgopalreddy జిలెంటిక్స్ మీద ఆయన మీద కేసు పెడుతూ ఉన్నారని, పరువు నష్టం దావా వేస్తారు అని, వేస్తాము అని ప్రతాప్ రెడ్డి సిద్ధంగా ఉన్నట్లు ఎవరు చెప్పారు అంటే వరప్రసాద్ చెప్పుకుంటూ వచ్చారు. ఆ తర్వాత ఇసుక విషయం అయితేనేమి, మటకా విషయం అయితేనేమి, మటకా విషయంగా చిన్నప్ప కూడా ఒప్పుకున్నాడు. ఎవరు? డేనియల్ మటకా ఆడాడు, మటకా ఆడించాడు. డేనియల్ మీద 30 కేసులు ఉన్నాయి. డేనియల్ మేము ఆడొద్దని చెప్పాము, కానీ ఆడించాడు. ఎవరి కర్మ వాళ్ళు అనుభవించక తప్పదని చెప్పాము, కానీ ఆడించాడు. 30 కేసులు ఉన్నాయి డేనియల్ మీద, మటకా మీద అన్నాడు. ఆ తర్వాత తెలుగుదేశం నేతలు కూడా గతంలో మటకాన్ని నడిపించారు అని చిన్నప్ప కూడా ఆరోపించాడు, మాజీ మార్కెట్ యార్డు చైర్మన్. చూడండి ఈ వీడియోలో ఇలా.
నిన్న బీటెక్ రవి గారు, మొన్న రాంగోపాల్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అన్నీ కట్టడి చేశాము అని చెప్పటం నిజంగా చాలా విడ్డూరమే. అక్రమ మైనింగ్ ఉంది అని స్వయాన
పులివెందుల నియోజకవర్గంలోని వేముల, వేంపల్లె మండలాల్లో అక్రమ మైనింగ్ వాస్తవమేనని వైఎస్ఆర్ జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు అన్నారు.
ఎస్పీ గారు, కడప జిల్లా ఎస్పీ గారే చెప్పారు కడప జిల్లాలో అక్రమ మైనింగ్ ఉంది అని.
కర్రల తవ్వకాలకు ఉపయోగించే జిలటిన్ స్టిక్స్, డిటోనేటర్లు అనుమతి పొందిన మ్యాగజైన్ నుంచి కాకుండా అక్రమంగా గుర్తించామన్నారు.
జెలటిన్ స్టిక్స్ రాంగోపాల్ రెడ్డి గారు ఆరోపించిన విధంగా
కొత్తపల్లి వీఆర్ఏ నరసింహ హత్య కేసును తీవ్రంగా పరిగణించిన పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు.
వైఎస్ ప్రతాప్ రెడ్డి గారికి లైసెన్స్ లేదు.
అక్రమ మైనింగ్ పై దాడులు చేసిన పోలీసులు.
2021 మార్చిలోనే తన లైసెన్స్ను రద్దు చేయడం జరిగింది. మరి మీ ప్రభుత్వంలో జిలటిన్ స్టిక్స్ అక్రమంగా ఎవరు అమ్ముతున్నారు, అక్రమంగా ఎవరు మైనింగ్ చేస్తున్నారు అనేది జగమెరిగిన సత్యమే. లీజున్న మనుషులు మైన్లకు కూడా, లీజున్న మైన్లకు కూడా మీరు మీ అనుచరులు పోయి దౌర్జన్యంగా ఆపేసిన సందర్భాలు వేముల మండలంలో ఉన్నాయి. అది విచారణకు సిద్ధమే. మేము కూడా వేముల మండలానికి మీరు మేము పోదాం. ఎవరెవరైతే మైనింగ్ ఆపినారో మైనింగ్ యజమానులు వాళ్ళ ఆవేదన ఏందో అందరి ముందు విందాం. మీరు ఆపిన దానివల్ల వేముల మండలంలో దాదాపు 400 కుటుంబాలు ఈరోజు రోడ్డున పడ్డాయి. పులివెందుల మున్సిపాలిటీలో మట్కా జూదం జరుగుతూ ఉంది. మీరు ఎస్పీకి చెప్పినారు అని కూడా మాకు తెలిసింది. కానీ మీ అనుచరులు ఏమైనా ఆగినారా? ఆగల. మీ అనుచరులు జూదం ఆడుతున్నారు, మట్కా కూడా జరుగుతుందనేది నగ్న సత్యమే. మీకు చేతనైతే వాటిని కట్టడి చేయండి. ఇంకా పులివెందుల అభివృద్ధికి వస్తే మా హయాంలో ఎన్ని వందల కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టినామో నిదర్శనమే ఇప్పుడు మీకు కనపడతా ఉంది. ఇంకా కొన్ని పనులు ఆగిపోయినాయి. అవి మీకు చేతనైతే అధికారులతో మాట్లాడి, మీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వాటిని పూర్తి చేయండి. వెంకటేశ్వరుని సాక్షిగా మీరు ఇద్దరు కూడా చంద్రబాబు నాయుడు మధ్యలో పెట్టుకొని పులివెందులలో మా ప్రభుత్వం వచ్చినా కూడా పాడాను మేము కంటిన్యూ చేస్తామని చెప్పినారు. కానీ
టీడీపీ నాయకులు రామ్ గోపాల్ రెడ్డి గారు, బీటెక్ రవి గారు జిలటిన్ స్టిక్స్ అని, మటకా అని, జూదమని, అభివృద్ధి జరగలేదని ఏవేవో వ్యాఖ్యలు చేశారు. మీ 100 రోజు పాలనలో మీరు పులివెందుల నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులుగా ఉండి పులివెందులకు మేము ఇది అభివృద్ధి చేసినామని గుండెల మీద చెయ్యేసుకొని మీరు చెప్పగలరా? 100 రోజుల్లో మీరు చేసిన ఘనత ఏంటంటే, ఇసుక డంపింగ్ యార్డుల్లో అంత స్టాక్ పెడితే ఆ స్టాకును మీ అనుచరులందరూ యథాచేతగా రౌడీ ఏం చేయి చూపించి ఆ ఇసుకనన్ని తోలుకొని ఆ ఇసుకంతా మీరు డంపు చేసుకొని పెట్టుకోవడం మీరు చేసిన అభివృద్ధి. మరి హౌసింగ్ విషయానికి వస్తే వైఎస్ కుటుంబంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఎంపీ అవినాష్ రెడ్డి గారు కానీ 8,000 పైచిలుకు ఇల్లు పేద ప్రజలందరూ సంతోషంగా సొంత ఇల్లు వాళ్లకు ఉండి ఆ గృహంలో వాళ్ళు సంతోషంగా జీవించాలని ఒక సదుద్దేశంతో వాళ్ళు ఆ ఇల్లు నిర్మాణం చేస్తే, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవి కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి అర్జీలు ఇచ్చి ఆ 8,000 ఇళ్లను నిలబెట్టడం, అవి ఎక్కడా పనికి రాకుండా పోయేటట్టు చేయడం, అదే మీరు చేసిన అభివృద్ధి. 8,000 పైచులు కంటే దాదాపు 26,000 మంది జన ఉసురు కొట్టుకుంటే ఎవరు ఏ ప్రభుత్వం కూడా బాగుపడదు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆ 8,000 మంది పేద ప్రజలకు ఇల్లు సక్రమంగా పూర్తి చేసి ఇచ్చే బాధ్యత అయినా తీసుకొని ప్రజల మెప్పు పొందాలని మిమ్మల్ని మేము పత్రికా పరంగా మేము అడుగుతున్నాము. మట్కా గురించి అడుగుతున్నారు. గత ప్రభుత్వంలో పూలంగల సెంటర్లలో ఏ సందులో చూసినా పచ్చ స్లిప్పులు పెట్టి మీ కార్యకర్తలు రాస్తే వాళ్ళు ఆ బ్యానర్లు, మీ బ్యానర్లన్నీ పచ్చ రంగుతో బ్యానర్లు కట్టిన చరిత్ర మీకు తెలియదా? మటకా మీరు ఎవరిని రాపించినారు? మీరు రాసిన మటకా వాళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయి అనేది మీకు తెలియదా? దేనైనా పిల్లోడు మటకా రాసినాడు, అది వాస్తవం, ఎవరైనా ఒప్పుకుంటారు. ఆ పిల్లోడు రాయొద్దని మా నాయకులు మేమందరం కూడా మందలించినాం, ఆ పిల్లోడు రాసినారు. అందుకే అతని మీద 30-40 కేసులు ఉన్నాయి. కేసులు పెట్టేప్పుడు కూడా మా నాయకులు కానీ మేము కానీ ఏ రోజే కానీ పోలీస్ స్టేషన్కు ఫోన్ చేసి డేనీని విడిచిపెట్టండి, డేని మీద కేసులు పెట్టద్దని మేము చెప్పలే. తప్పు చేసినాం అనుభవించని చెప్పినాం, అది వాస్తవమే. మీ హాయంలో స్వర్గం బాబు అనే వ్యక్తి మట్కా రాసినాడు, పచ్చ స్లిప్పులు పెట్టి రాసినాడు, పచ్చ బ్యానర్లన్నీ పులివెందులంతా కూడా కట్టినాడు, అది వాస్తవం కాదా? ఆ నుంచి ఇంకోటి హాస్పిటల్, మెడికల్ కాలేజీ పునర్నిర్మాణం జరిగింది. కేంద్ర ప్రభుత్వం పెద్దలందరూ చెప్పినట్టు కూడా 50 సీట్లు ఇచ్చినారు. ఆ 50 సీట్లు మనకు వచ్చింటే దాదాపు మన రాష్ట్రంలో వివిధ జిల్లాలు, వివిధ తాలూకాల నుంచి ఎంతమంది ఇక్కడికి చదువుకోవడానికి వచ్చిండ్రు. ఆ చదువుకోవడానికి వచ్చిన వల్ల పులివెందుల్లో వ్యాపారాలన్నీ జనాలు ఫ్లోటింగ్ పెరిగింది, ఆటోమేటిక్గా వ్యాపారాలు అభివృద్ధి చెందింది. ఈ పొద్దు వ్యాపారాలు జరగక వ్యాపారస్తులు కానీ, చిల్లరంగడులు కానీ, కూరగాయలు కానీ ప్రతి ఒక్క వ్యాపారస్తుడు గగ్గోలు పెడుతున్నారు, ఏమి మాకు ఈ దుస్థితి, మాకేం పరిస్థితి అని. 100 రోజుల్లో మీరు సాధించిన అభివృద్ధి ఇదే.
కండి, ముందు తెలుసుకోండి. రామ్ గోపాల్ రెడ్డి, ముందు తెలుసుకొని జెలటిన్ స్టిక్స్ ఎవరు అమ్ముతున్నారు ఏమి అనేది తెలుసుకొని మాట్లాడాలి. నీ మీద పరువు నష్టం దావా కూడా వేస్తున్నారు వైఎస్ ప్రతాప్ రెడ్డి గారు. ఆయన వ్యాపారం ఎంత నిక్కచ్చిగా ఉంటుందంటే అంత నిక్కచ్చిగా ఉంటుంది వైఎస్ ప్రతాప్ రెడ్డి గారిది. తెలియదేమో, కొంచెం తెలుసుకో.